అందరికి దండాలు. T ten ekdam ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చింది, ఇక ముచ్చట మునుం పెట్టి చెప్తది. అమ్మయ్య, ఓట్లు నిన్నటితో కథమైనాయి. ఇక మొత్తము పార్లమెంట్ ఎన్నికలు ఏడు విడతలల్లా డెబ్బై ఏడు దినాలు సాగినాయి. గిన్ని దినాలు సాగిన ఓట్ల పర్వము ప్రతిపక్షాలకే ప్రయోజనమైతట్టు కొడుతున్నదని రాజకీయ పరిశీలకులు అంచనేస్తున్నారు. నిజానికి ఎన్నికల ప్రక్రియ గిన్ని దినాలు కొనసాగియాలనని modi సారు, అమిత్ షా సార్లు ఒత్తిడి చేసిండ్రట ఎన్నికల కమిషన్ మీద. పాడుగాను కష్టపడేసిన ఎత్తుగడ కూడా ఎదురు కొడుతుందని ఊహించలేకపోయింది కమలం పార్టీ. అయితే ఏ ఏ పార్టీకి ఎన్నెన్ని ఓట్లు వస్తాయో ఒక అంచనా వేసిండు రాజకీయ విశ్లేషకుడు, లోక్నీతి సహ డైరెక్టరు సంజయ్ కుమార్. మొత్తం మీద కమలం పార్టీకి అయితే ఐదు నుంచి ఆరు శాతం ఓటింగ్ తగ్గుతుందంటున్నారు గీతాప. ఆరో దశ పోలింగ్ ఆఖరయ్యే వరకు bjp ఓట్ల శాతము ముప్పై ఒక్క శాతానికి పడిపోయిందని సంజయ్ కుమార్ చెప్పుకొచ్చిండు. రెండు వేల పద్నాలుగులో కూడా గిట్నే వచ్చినాయి. గిట్ల కమలం పార్టీకి ఓట్ల శాతం పడిపోతందుకు బొచ్చడని కారణాలు ఉన్నాయని అంటున్నారు సంజయ్ సారు. ఇక ఏప్రిల్ మొదటి వారంలో లోక్నీతి ఒక సర్వే చేసింది దీని మీద. అయితే రెండు వేల పంతొమ్మిదిలో సాధించిన ముప్పై ఏడు శాతం ఓట్ల కంటే గీతాప కమలం పార్టీ ఎక్కువ ఓట్లనే గెలుచుకుంటుందని గా సర్వేలో తేలింది. ఇక అప్పుడు కమలం పార్టీ మీద నమ్మకం లేనోళ్ళు కూడా దాని మీద ఆశ పెట్టుకొని కూర్చున్నారు గా పార్టీ గెలుస్తుందని. కానీ ఒక వారం తిరిగే వరకు జనాలకు స్పష్టమైన అవగాహన వచ్చిందుల్లా. ఎన్డీఏకి నాలుగు వందల సీట్లు, కమలం పార్టీకి సొంతంగా మూడు వందల డెబ్బై సీట్లు వస్తాయని గా పార్టీ నాయకులే ప్రచారం చేసుకుండ్రి. ఇంకా దీంతోని modi కమలం పార్టీకి తిరుగులేని మెజార్టీ కట్టబెడితే రాజ్యాంగాన్ని మార్చేస్తారని జనాలకు భయం పట్టుకుంది. దీన్నే కాంగ్రెస్ ప్రతిపక్ష పార్టీలు అదును చేసుకునే అనుకో రాదుర్రి. ఇక దళితులు, బీదోళ్ళు, ఓబీసీలలో ఉన్న భయము ప్రతిపక్షాలకి ఓటింగ్ పెరుగుతందుకు ఒక కారణమైందని చెప్పుకోవచ్చు. ఏప్రిల్ మే నెలల ఓటర్ల అభిప్రాయంలో మార్పు చూస్తే కొట్టొచ్చినట్టే కనబడ్డది. ఉదాహరణకు బీజేపీకి దక్షిణం దిక్కు తూర్పు ప్రాంతాలల్లా మునుపు వచ్చిన దానికంటే ఎక్కువ ఓట్లు రావచ్చు. అయితే ఉత్తరాదిన పశ్చిమ ప్రాంతాలల్లా ఈ పార్టీకి ఓటు షేరింగ్ తగ్గుతుంది. దీన్ని బట్టి పువ్వు పార్టీకి మొత్తం మీద ఎన్ని సీట్లు వస్తాయి అన్న దాని మీద ఎవరి అంచనాలు వాళ్ళకే ఉన్నాయుల్లా. అయితే లోక్నీతి చెప్పేది ఒకటే, రెండు వేల పంతొమ్మిదిలో సాధించిన ముప్పై ఏడు శాతం ఓట్లను ఇప్పుడు bjp సంపాదించుకుంటే చాలా కష్టమే. రెండు వేల పద్నాలుగులో తెచ్చుకున్న ముప్పై ఒక్క ఓట్ల శాతానికి జర అటు ఇటు వస్తుండొచ్చు. ఒకవేళ తగ్గినా గాని ఎంత తగ్గుతుంది అనేది తేల్చలేమని రాజకీయ ఆర్థికవేత్త పరకాల ప్రభాకర్ చెప్పుకొచ్చిండుల్లా. రెండు వేల పద్నాలుగులో వచ్చిన ఓట్ల కంటే ఇప్పుడు ఇంకింత పడిపోతట్టే కొడుతుందట.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిల వాజ్పేయి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు గా పార్టీకి ఎంత ఓట్ల శాతం వచ్చిందో ఇప్పుడు కూడా గంతే రావచ్చు అని అంచనేస్తున్నారు. modi తెలివైన నాయకుడు, ఓట్లు తగ్గిపోతాయని ఎరికే ముందుగాలనే అందుగురించే ఎన్నికల ప్రచారంలా మతం అనే అంశాన్ని ముంగటేసుకొని ఓట్లు దండుకునే ఉపాయం చేసిండని చెప్పుకొచ్చిండ్రు. ఇక వరుస పెట్టి కమలం పార్టీ నాయకులైతే మాకు నాలుగు వందల ప్లస్ వస్తాయని ప్రచారం చేసుకున్నారు. కమలం పార్టీని బాగానే లోతుల పడేసింది గీ ముచ్చట. అందు గురించే modi సారు ఎత్తుగడలేసి ప్రచార స్టైల్ మార్చిండు. కానీ ఏం లాభము, చేతులు కాలినాక ఆకులు ముట్టుకున్నట్టు అప్పటికే జరగవలసిన నష్టం అంతా జరిగిపోయింది. అటెనక ఎన్ని దిద్దుబాటు దిద్దుకున్నా గాని జనాలల్లా నమ్మకం రాకపాయే కమలం పార్టీ మీద. ఇక కమలం పార్టీకి ఓటర్లు దూరం అయితందుకు ఇది కూడా ఒక ముఖ్య కారణమే అని చెప్తున్నారు సంజయ్ సారు. The Hindu పత్రిక ఇంకా వేరే ఇతర మీడియా వేదికల కొరకు లోక్నీతి సర్వే నిర్వహించింది. అయితే కమలం పార్టీకి ఓట్లు తగ్గినంత మాత్రాన సీట్లు తగ్గుతాయా తగ్గాయా అన్న ముచ్చట మీద లోక్నీతి అంచనాలు బయట పెట్టలేదు. అయితే లోక్నీతి వివిధ పార్టీలకు వచ్చిన ఓట్ల శాతాన్ని బట్టి అంచనా వేసి చెప్పింది. రెండు వేల పద్నాలుగులో కమలం పార్టీకి రెండు వందల ఎనభై రెండు స్థానాలు వచ్చినాయి. ఇప్పుడు అంతకు మించాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మరి కథ చూడబోతేనేమో గిట్లా ఉన్నది. ఇక రెండు దినాలైతే మరి లెక్క తేలుతది, పగ్గాలు ఎవరు పడతారో చూడాలే. మరి మీరేమనుకుంటున్నారు దీని గురించి? కామెంట్ రాయండ్రి. గిది ఎలాంటి ఎగ్దమ్ ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుస్తా. అదివరదాకా చూస్తూనే ఉండుర్రి t ten.